Hi friends, welcome to Basha Creations YouTube channel. Friends, Aiza సంత, జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం ఐజ గ్రామంలో ఎద్దుల సంతలో పాలపల్లు గిత్త ఇది. ఇది ఏం రేట్ చెప్తారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్న ఏం రేట్ అన్న?
ఎనభై ఎనిమిది చెప్తే.
ఎనభై ఎనిమిది చెప్తారా? పల్లేసిందా?
పాలవరం.
పళ్ళు పళ్ళు ఇంకా పళ్ళు వేయలేదు. ఓకే, ఇంకా పళ్ళు వేయలేదు ఫ్రెండ్స్ ఇది.
నిన్నప్పుడు ఉంటావా దూర్లు? నిన్నప్పుడే నాకేమైనా
ఇక్కడ మరొక జత ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు జతలు ఉన్నాయి. ఇవి ఏ ధరలు చెప్తున్నారో రైతుని అడిగి తెలుసుకుందాం. అంటే దీని రేట్ ఏం చెప్తున్నా? ఇది దీని రేటు
డెబ్బై ఐదు చెప్తాను డాడీ జత.
జత డెబ్బై ఐదు. మీ నంబర్ చెప్పండి.
అమరేపల్ల మూడు సున్నా నాలుగు ఏడు తొమ్మిది ఆరు నాలుగు తొమ్మిది ఆరు.
అరవై మూడు సున్నా నాలుగు ఏడు తొమ్మిది ఆరు నాలుగు తొమ్మిది ఆరు. మన పేరేం పేరన్నా?
ఎస్ఎఫ్.
ఏసెప్ గారి నంబర్ అది. గిత్తలు నచ్చినట్లయితే కాల్ చేసి మాట్లాడండి. ఇంకా పల్లెలు కదా? ఎంత వయసు ఎంత ఉండొచ్చు?
ఆరు నెలలు ఎనిమిది నెలలు.
ఆరు నెలలు ఎనిమిది నెలలు వయసు ఉంటాయి. ఓకే, మళ్ళీ ఐజ సంతలో మంచి సైజు ఉన్న దూడలు, పళ్ళు వేయలేదు ఫ్రెండ్స్. ఇవి పాల పళ్ళ దూడలు.